Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లెగ్ పీస్తో, అది కాకుండా ఈ లెగ్ పీసెస్ని ఫ్రై చేసి అప్పుడు మనం దీంతో బిర్యానీ చేస్తామన్నమాట. చాలా చాలా కొంచెం డిఫరెంట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకొకటి, లెగ్ పీసెస్ అంటే చాలామందికి చాలా ఇష్టంగా తింటారండి. సో అందుకని కేవలం లెగ్ పీసెస్తోనే మనం ఈరోజు బిర్యానీ అనేది ప్రిపేర్ ప్రిపేర్ చేస్తున్నాము. అయితే దానికి సంబంధించి ఎలా చేయాలో మొదలు పెడదాం. దీనికోసం నేను మొత్తం చికెన్ లెగ్ పీసెస్ అనేవి ఒక ఎనిమిది తెప్పించానండి. అంటే కొంచెం చిన్నవి ఉన్నాయి కాబట్టి ఎనిమిది తెప్పించాను, పెద్దవైతే ఒక ఆరు అట్లా సరిపోతాయి అనమాట ఒక ఫోర్ మెంబర్స్కి. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసాము. ఈ మ్యారినేట్ చేసిన దాంట్లో ఉప్పు సరిపడా ఉంది. మెజర్స్ నేను మీకు రాశానండి. కారం, పసుపు, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా పౌడర్, ఆ తర్వాత గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ మొత్తం వేసేసి రెండు గంటల పాటు మ్యారినేషన్ చేసుకోవడానికి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడైతే మనం ఫ్రై చేద్దాం అనుకుంటామో అప్పుడు ఒక వంద గ్రాముల వరకు పెరుగును కూడా కలిపేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయిలో ఆయిల్ కానీ ఘీ కానీ, లేదంటే సగం సగం ఘీ సగం ఆయిల్ సగం మొత్తం కలిపి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలండి. అయితే హండ్రెడ్ గ్రామ్స్లో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అది కొంచెం వేడయిన తర్వాత ఒక ఐదు ఉల్లిపాయలు, ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం అండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక ఐదు ఉల్లిపాయల్ని ఇలా మనం సన్నగా పొడవుగా కట్ చేసుకొని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం కూడా మనం అంటే కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే మనకి ఈవెన్ కలర్ అనేది వస్తుంది. అందువల్ల మనం ఖచ్చితంగా ఇలా కలపండి, అంటే అది వేగటానికి ఎక్కువ టైం పడుతుంది కదా అని అలా వదిలేయకూడదు. వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి ఈవెన్ కలర్ అనేది వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలా కొంచెం లైట్ కలర్ ఉన్నప్పుడే తీసామనుకోండి, కొంచెం మనకి అది చల్లారిన తర్వాత కొంచెం డార్క్ వస్తుంది అనమాట. సో అందుకని కొంచెం లైట్గా ఉన్నప్పుడే తీసేయండి, ఎక్కువ డార్క్ వస్తే ఇంకొంచెం డార్క్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లెగ్ పీసెస్ని వేయించుకోవాలి. అయితే లెగ్ పీసెస్కి మనం మొత్తం మసాలాలు పట్టించాం కదండి. ఎంత అయితే మసాలా లెగ్ పీస్కి పట్టిందో అంతవరకు మాత్రమే తీసుకొని మిగతా మసాలా అంతా దాంట్లో దులిపేసి మనం ఫ్రై చేసుకోవాలి. మసాలాతో ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే మసాలా అంతా కూడా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనకు దానికి ఎంత పట్టిందో అంతవరకే మనం ఈ ఫ్రై లెగ్ పీస్ని ఫ్రై చేసుకోవాలి. సో ఒక సైడ్ అయిపోయిన తర్వాత రెండో సైడ్ ఇట్లా టర్న్ చేసుకుంటూ మొత్తం మొత్తం లెగ్ పీస్ అంతా ఈవెన్గా ఫ్రై అయిన దాకా మనం ఉంచుకొని అప్పుడు మనం ఈ లెగ్ పీసెస్ని తీసేయాలండి.
ఎక్కువగా అంటే బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం ఫ్రై అయితే కొంచెం గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం మనం చక్కగా ఫ్రై చేసుకొని ఇవి తీసేసుకొని నాలుగు పీసులు నేను వేయించాను కదండి, మిగతా నాలుగు పీసెస్లను కూడా ఇలానే వేయించుకోవాలి. సో చూడండి, ఇలా మళ్ళీ అదే ఆయిల్ ఘీలో మనం అదే మళ్ళీ నాలుగు పీసెస్ని వేయించేసుకొని మొత్తం కలిపి మళ్ళీ ఒకసారి మళ్ళీ దీన్ని ఇంకొక చిన్న ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఇవి మొత్తం నాలుగు పీసులు వేగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం మనం. సో చూడండి, వీటిని కూడా టర్న్ చేసుకుంటూ మొత్తం కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే మిగిలిపోయిన మసాలా అండి ఇది, ఈ మసాలాని అలా ఉంచాలి. ఉంచి ఇప్పుడు పక్కన మనం రైస్ కోసం రైస్ ఉడకటానికి మనం నీళ్లు పెట్టామన్నమాట. నీళ్లు సరిపడా కిలో బాస్మతి రైస్ వండుతున్నానండి. ఒక నాలుగు ఇలాచీలు, ఒక ఐదు నుంచి ఆరు లవంగాలు, ఆ తర్వాత రెండు ఇంచుల ముక్కున్న దాల్చిన చెక్క, ఆ తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, తర్వాత మరాఠీ మొగ్గలు రెండు, మన అనాస పువ్వు ఉంటుంది కదండి, అనాస పువ్వు ఒక రెండు నుంచి మూడు, ఇది జాపత్రి చిన్న పెటలండి, ఆ పువ్వుకున్న చిన్న పెటల్ తుంపేసి వేయండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు షాయి జీరా, షాజీరా వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. వన్ టీ స్పూన్ వేయాలి. ఆ తర్వాత మనం కొత్తిమీర పుదీనా అనేది ఒక గుప్పెడు గుప్పెడు వేయాలండి. అంటే ఇదన్నీ కూడా మనం రసం దిగి మంచి మనకి అన్నానికి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఆ తర్వాత ఈ నీళ్ళకి సరిపడా ఉప్పు. అయితే ఇక్కడ ఉప్పు అనేది మనం కొంచెం టేస్ట్ చేస్తే నీళ్ళు అనేవి ఉప్పు ఉప్పుగానే ఉంటేనే మనకు అప్పుడు కరెక్ట్గా మనకు ఆ అన్నం అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. సో ఇలా మొత్తం మనం చక్కగా ఉప్పు కూడా వేసేసుకొని ఇది బాయిల్ అయినంత వరకు వెయిట్ చేయాలి. అయితే ఇది బాయిల్ అయినంతసేపు చూడండి, ఇక్కడ మొత్తం వేగిపోయాయి. మిగతా పీసెస్ కూడా వేసేసాను దీంట్లో. మొత్తం ఎయిట్ లెగ్ పీసెస్ ఉన్నాయన్నమాట. స్టవ్ బంద్ చేయకూడదు. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకో అది మనం మ్యారినేట్ చేసిన మసాలా ఉంది కదండి, ఆ మసాలా మొత్తాన్ని దీంట్లో వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఇంకొన్ని దీంట్లో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని మనం కర్రీలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా మసాలా వేసాము. ఆ తర్వాత మనం ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ బ్రౌన్ ఆనియన్స్ కూడా కొంచెం ఇక్కడ ఉంచుకోవాలి. ఆ తర్వాత డెకరేషన్ కోసం ఒక ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు ఉంచుకుంటే సరిపోతుంది. మిగతాదంతా దీంట్లో వేసేయాలండి. బ్రౌన్ ఆనియన్స్ మొత్తం దీంట్లో బ్రౌన్ ఆనియన్స్ వల్లే మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట బిర్యానీకి ఎప్పుడైనా సరే. ఇలా మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత దీంట్లో మనం యాడ్ చేద్దాము కొత్తిమీర పుదీనా ఒక టేబుల్ టేబుల్ స్పూన్ చొప్పున యాడ్ చేయండి. ఆ తర్వాత మనం త్రీ టైమ్స్ వేస్తామండి, ఒకటి నీళ్ళల్లో, ఒకటి కర్రీలో, తర్వాత పైన డెకరేషన్కి ఇట్లా వాడతామన్నమాట. సో త్రీ స్టెప్లో మనకు కొంచెం మంచి ఎక్కడికక్కడ ఫ్లేవర్ అనేది యాడ్ అయ్యి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఉడుకుతున్న టైంలోనే ఇక్కడ చూడండి వాటర్ కూడా మనకి మంచిగా బాయిల్ అవుతున్నాయి. ఇలా బాయిలింగ్ అవుతున్న టైంలో మనం ఆల్రెడీ ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అండి, kilo basmati rice kilo basmati rice మొత్తాన్ని వేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అక్కడ చికెన్లో ఉన్న నీళ్ళని బట్టి మనం ఇక్కడ రైస్ని ఉడికించుకోవాలండి. దమ్ బిర్యానీలో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే అది కొంచెం అక్కడ నీళ్ళు ఎక్కువయ్యాయనుకోండి, ఇది కొంచెం పలుకులుగానే ఉంచేసి మనం వేసేయాలి రైస్. సో సో అక్కడ eighty to eighty five percent cook అయిపోయింది. ఇక్కడ మన చికెన్ కూడా మంచిగా కుక్ అవుతుంది అనమాట. అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రైస్ని మనం మంచిగా అంటే నీళ్ళు ఏమి రాకుండా మొత్తం ఓన్లీ రైస్ మాత్రం ఇలా తీసేసి వేసేయాలండి. ఇలా మొత్తం చక్కగా పరుచుకున్న తర్వాత మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. చేసేసి సిమ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం దీనిపైనుంచి కొత్తిమీర పుదీనా కొంచెం ఉంచాను కదండి, వన్ వన్ టేబుల్ స్పూన్ దీని మీద వేసేయాలి. పైన డెకరేషన్ లాగా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇలా వేసేసి ఆ తర్వాత మన బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదండి, బ్రౌన్ ఆనియన్స్ అవి కూడా వేయాలి. ఆ తర్వాత దీనిపైనుంచి ఘీ, అంటే యాక్చువల్గా ఘీ అనేది ఎక్కువ ఉంది అందుకని నేను ఇంకా పైనుంచి వేయట్లేదు, అది సరిపోతుంది అనమాట. సో అందుకని నేను ఎక్క లేదు మీరు అక్కడ కొంచెం తగ్గించారనుకోండి, అప్పుడు మనం ఇక్కడ పైనుంచి ఆయిల్ ఆయిల్ కానీ ఘీ కానీ వేసేయచ్చు. వేసేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ స్టెప్ ఏంటంటే ఇది దమ్కి పెట్టేటప్పుడు మనం ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా చక్కగా దమ్ అవటానికి దీనిపైన మనం సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసామనుకోండి చాలా బాగా దమ్ అవుతుంది అనమాట. సో చూడండి ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మీకు ఇష్టపడితే కలర్స్ కూడా వేసుకోండి ఇదే స్టేజ్లో. ఆ తర్వాత ఇట్లా సిల్వర్ ఫాయిల్తో మొత్తం కవర్ చేసేసి లిడ్ పెట్టేసి ఇప్పుడు కింద ఒక వేస్ట్ ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ పెట్టేసి దానిపైన ఈ గిన్నె పెట్టాలి. పెట్టేసి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి, ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మనం దమ్కి పెట్టేయాలి. ఆ తర్వాత మనం స్టవ్ బంద్ చేసినప్పుడు కూడా మీకు ఎప్పుడు చెప్తా ఉంటానండి, స్టవ్ బంద్ చేసిన టెన్ మినిట్స్ వరకు కూడా ఓపెన్ చేయకూడదు. చేయకపోతేనే మనకి బిర్యానీ అనేది చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. సో ఇది మొత్తం కన్ మొత్తం హాఫ్ అన్ అవర్ పైన అయిపోయిందండి, నేను ఇప్పుడు తీస్తున్నాను అనమాట. సో చూడండి సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా అసలు అన్నం ఈ రైస్ కూడా చూడండి పలుకులు పా అంటే వదులు వదులుగా చక్కగా అలా మనకి రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో అలా ఉంది కదా రైస్ కూడా, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో చూడండి ఇక్కడ మనం మసాలా వేసిన కలరేనండి అది. సో మనకి వేరే కలర్స్ ఏం అవసరం లేదన్నమాట. చాలా కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా అసలు మనిషికి ఒక లెగ్ పీస్ లాగా బాగా వస్తుందన్నమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త వీడియోస్ అంటే Unique, tasty, healthy, quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.